మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి. జయంతులు, వర్ధంతులు, ఉత్సవాలు, సంబరాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఈ సందర్భంగా నేను మీకు ఒక స్పెషల్ వీడియో ప్రజెంట్ చేయదలుచుకున్నాను. అది దాదాపు 90 సంవత్సరాల క్రితం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ ఏ విధంగా సమూలంగా నిర్మూలింపజేయవచ్చు, దాన్ని ఏ విధంగా మనం సమాప్తి చేయాలి, దాన్ని నిర్మూలించాలి అనేటటువంటి విషయం మీద చాలా పరిశోధన చేసి ఎంతో శ్రమపడి ఒక ప్రసంగ పాఠాన్ని తయారు చేశారు. అది వాస్తవానికి ఒక వ్యాసంగా కానీ ఒక పుస్తకం కానీ ప్రచురించాలనేటటువంటి ఉద్దేశంతో చేసింది కాదు. జాత్ పాత్ తోడక్ మండల్ అనేటటువంటి ఒక సమాఖ్య పంజాబ్ ప్రావిన్సీలో మహాసభను ఏర్పాటు చేసుకొని ఆ సభకు అంబేద్కర్ని అధ్యక్షత వహించవలసిందిగా కోరినప్పుడు ఆయన ఆ సభలో తన అధ్యక్ష ఉపన్యాసాన్ని తయారు చేసుకున్నారు, ఏం మాట్లాడాలి అనేది. ఆయన ఈ సందర్భంగా వాళ్ళకి వీళ్ళకి దగ్గర దగ్గర ఒక 6-7 నెలల పాటు, అంటే డిసెంబర్ 1935 నుంచి మే 1936 దాకా ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగినాయి అన్నమాట. చాలా గొడవ జరిగింది, తతంగం జరిగింది. అసలు ముందే అంబేద్కర్ నేను మీకు అధ్యక్షత వహించడానికి అర్హుణ్ణి కాదు, ఎందుకంటే మీరు హిందూ మతంలోనే ఉండి ఈ మతాన్ని సంస్కరించాలని అనుకుంటున్నవారు, నేను ఈ హిందూ మతాన్ని విడిచిపెట్టాలని నేను అనుకుంటున్న వాడిని, నాకు మీకు పొంతన కుదరదు అని చెప్తూ ఎంత చెప్పినా సరే వాళ్ళు వినలేదు. మీరే సమర్థులు, మీరే అర్హులు, మీరే తప్పనిసరిగా ఈ సమాఖ్యకి, ఈ మహాసభలకి అధ్యక్షత వహించాలి అంటే నేను మరి నాకు స్వేచ్ఛనివ్వండి, నేను చాలా విషయాలు చెప్పాలి. ఈ సభను నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి, ఈ దేశంలో మహాత్ములుగా పేరుగాంచినటువంటి వాళ్ళకి, గొప్ప గొప్ప సంస్కర్తలుగా ప్రచారంలో ఉన్నటువంటి వాళ్ళకి, నిజంగా నిజాయితీగా ఈ దేశంలో కుల వ్యవస్థని నిర్మూలించాలని నడుం కట్టుకుని పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ నేను చెప్పాల్సినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అంటే మీరు తప్పనిసరిగా మీరు ఏం చెప్పాలో, ఎలా మాట్లాడాలనుకుంటున్నారు అదంతా మాట్లాడండి అని వాళ్ళు చెప్పారు. ఈ తర్వాత ఆయన ప్రసంగ పాఠం తయారు చేసి ముందు మాకు ఆ పాఠాన్ని పంపించమని అన్నారు వాళ్ళు. ఎందుకంటే అంబేద్కర్ని పిలిచారే కానీ ఏదో వాళ్ళకి అనుమానం, ఈయన ఏం మాట్లాడతాడో అక్కడ అని చెప్పి, మాకు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అని చెప్పి. సరే ప్రసంగ పాఠాన్ని పంపిస్తే అక్కడ మొదలైంది గొడవ. ఆ పాఠంలో చాలా అభ్యంతరాలు కొన్ని వాళ్ళు చెప్పారు. ఆ అభ్యంతరాలని అంబేద్కర్ అంగీకరించలేదు. అంగీకరించకపోగా నేను నా వాదన ఇలాగే ఉంటుంది అని చెప్పి చాలా పట్టుదలగా మొండి పట్టు అని చెప్పండి, అలాగే ఉన్నాడు ఆయన. సరే అని చెప్పి మళ్ళీ వాళ్ళు కొంచెం తర్జన భర్జన పడి, అయ్యా చిన్న చిన్న సవరణలు, చిన్న చిన్న దిద్దుబాట్లు ఉన్నాయి, వీటిని మీరు సవరించండి అని చెప్తే వాళ్ళ అభ్యర్థన మేరకు ఈయన ఏదో కొన్ని చేశాడు. కానీ తర్వాత మొత్తానికండి ఆ సమాఖ్య మహాసభలో జరగలేదు. కారణం ఏమిటి అంటే అంబేద్కర్ రాసినటువంటి ఈ ప్రసంగ పాఠం తొలి ప్రతికి తర్వాత రెండో ప్రతికి ఒక ఇంత పెద్ద వ్యత్యాసం ఉందన్నమాట. అంటే పెరిగిపోయింది. వాళ్ళకి ప్రధానమైనటువంటి అభ్యంతరం ఏమిటయా అంటే, మీరు ఈ కులం పోవాలి, కులం పోవాలి, కులాన్ని నిర్మూలించాలి, కులాన్ని సంస్కరించాలి, హిందూ మతాన్ని సంస్కరించాలని అంబేద్కర్ ఎంత మాట్లాడినా పర్వాలేదు, బ్రాహ్మణుల్ని ఎంత తిట్టినా పర్వాలేదు, బ్రాహ్మణవాదాన్ని ఎంత తిట్టినా పర్వాలేదు, కానీ నేను ఈ మతంలో ఉండదలుచుకోలేదు, ఇదే నా చివరి ప్రసంగం. హిందువుల ఆ సంస్కర్తలు నిర్వహిస్తున్నటువంటి సభలో పాల్గొని నేను చేసేటటువంటి ప్రసంగం ఇదే చివరిది అని చెబుతూ, అలాగే ఈ కుల నిర్మూలనకి కేవలం ఈ సహపంక్తి భోజనాలు, కులాంతర వివాహాలు ఇవి కాదయ్యా కావలసింది. ఈ కుల వ్యవస్థని కాపాడి పెంచి పోషిస్తున్నటువంటి వేదాలు, ధర్మశాస్త్రాలు, హిందూ మతానికి ప్రాణప్రదమైనవి ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ ధ్వంసం చేసినప్పుడే ఈ కుల వ్యవస్థను మీరు నిర్మూలించగలరు అని చాలా కటువుగా, తీవ్రంగా చాలా పరిశోధన చేసి పరిశ్రమించి ఆయన చెప్పినటువంటి విషయాలు వాళ్ళు అభ్యంతరం చెప్పారనమాట. ఇవి మేము మీరు ఇక్కడ అధ్యక్షత ఉపన్యాసం చేసి ఈ విషయాలను చెప్తే మేము తలెత్తుకొని తిరగలేం, మమ్మల్ని అందరూ బహిష్కరిస్తారు, మేమేం చేయలేము అని చెప్పి చివరికి ఆ మహాసభల్నే ముందు వాయిదా వేసుకుంటూ వచ్చారు, తర్వాత రద్దు చేసుకుంటూ వచ్చారు. ఆయన ఈ సందర్భంగా అంబేద్కర్ చేసినటువంటి శ్రమ, కృషి వృధా పోకుండా ఇది మొత్తం ప్రపంచానికి అందాల్సినటువంటి జ్ఞానం ఇందులో ఈ ప్రసంగ పాఠంలో ఉందని ఆయన 1936లోనే దాన్ని 1000 కాపీలు ముంబైలో ప్రచురించారు. తర్వాత 37లో వెంటనే కొన్ని వారాల్లోనే అమ్ముడుపోతే మళ్ళీ రెండో ముద్రణ, ఇప్పటికీ కొన్ని వేల ముద్రణలు జరిగాయి. మిత్రులారా, ఇవి అనేక భాషల్లో, అన్ని భాషల్లోనూ అంబేద్కర్ రాసినటువంటి ఈ కాస్ట్ అనిహిలేషన్ ఈ పుస్తకం చూడండి. ఇంగ్లీష్లో ఆయన రాసినటువంటిది, మరాఠీలో, తర్వాత అనేక భాషల్లో, హిందీలో, తెలుగులో, అన్నిట్లోనూ. మన తెలుగులోనే చాలా వచ్చినాయి. బోయి వేమన్న గారు చేసినటువంటి అనువాదం చాలా ముఖ్యమైనది అంటారు. తర్వాత దాదాపు ఒక 13 సంవత్సరాల క్రితం సౌదా చేసినటువంటి ఈ త్రివర్ణ కూటమి కుట్రపై సింహగర్జన అని చెప్పి వీరు కొంత అంబేద్కర్ వర్ణ నిర్మూలన పేరుతో దీన్ని అనువాదం చేసి గొప్ప టీకా టిప్పణీలతో చాలా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలతో ఈ పుస్తకాన్ని సౌదా మనకు అందించారు. ఇటీవల కాలంలో బుద్ధిస్టు ప్రచారకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి ఈ కుల నిర్మూలన పుస్తకాన్ని తెలుగులోకి మరింత వివరంగా, మరింత అంటే ఇప్పటి భాషలో బోయి భీమన్న గారు చేసినటువంటి అనువాదం ఎప్పుడో కాబట్టి కొంత సరళమైనటువంటి భాషలో తెలుగు వారికి అందించాలని డి చంద్రశేఖర్ అనేటటువంటి బుద్ధిస్ట్ ప్రచారకులు చేసినటువంటి అనువాదం. ఆ దురదృష్టవశాత్తు ఈయన ఈ పుస్తకాన్ని వెలుగు చూడకుండానే, అంటే ఈ పుస్తకం చేతుల్లోకి తీసుకున్నటువంటి తొలి రోజుల్లోనే మన్నీ మధ్యనే చనిపోయారు. ఏది ఏమైనా ఈ పుస్తకం గురించే ఈరోజు మీకు చెప్పాలని అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. కొంచెం నిడివి ఉన్నప్పటికీ కూడా దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోని తప్పనిసరిగా వినండి. మిత్రులకు నచ్చితే షేర్ చేయండి, మీ కామెంట్లు చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మిత్రులారా, విషయం ఏమిటి అంటే ఈయన అంబేద్కర్, చాలామంది అంబేద్కర్ కుల నిర్మూలన, కుల నిర్మూలన, వర్ణ నిర్మూలన అని మాట్లాడతారు. కానీ నిజానికి అంబేద్కర్ ఈ కుల వ్యవస్థని సమూలంగా నిర్మూలించడానికి ఏం చేయాలి అని చెప్పి ప్రతిపాదించాడో ఆ ప్రతిపాదనల జోలికే వెళ్ళలేదు. సోకాళ్ళు సరే హిందూ మతాన్ని అంటిపెట్టుకొని హిందూ మతంలోనే ఉంటూ హిందూ మతాన్ని సంస్కరించాలని, ఈ అంటరానితనాన్ని, ఈ కుల వ్యవస్థని, ఈ హిందూ మతంలో ఉన్నటువంటి చెడును ఏవైతే ఉందో, కుళ్ళు ఏదైతే ఉందో దాన్ని హిందూ మతంలోనే ఉంటూ మనం సంస్కరించుకోవాలని మహాత్మా గాంధీ లాంటి వాళ్ళందరూ కూడా చెప్తూ వచ్చారు. కానీ అంబేద్కర్ మాత్రం ఏం చెప్పాడు అనే విషయాన్ని చాలామంది అర్థం చేసుకోవడానికి అసలు అందుకనే నేను ఈ వీడియో తమ్మనాయలకి అంబేద్కర్ కుల నిర్మూలన సిద్ధాంతం అర్థమైందా అని చెప్పి పెట్టాను. అర్థం కాలేదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. అర్థం కాలేదని కాదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదు, అర్థం చేసుకున్న ఆచరించడానికి ప్రయత్నించలేదు. అంబేద్కర్ చాలా క్లియర్గా ఈ పుస్తకంలో తేల్చి చెప్పింది ఏమిటంటే, సహపంక్తి భోజనాలు, ఈ కులాంతర వివాహాలు కాదు, ఏదైతే ఒక మనిషికి ఆధిపత్యాన్ని మరో మనిషికి అధమస్థానాన్ని నిర్ణయించిందో, శాసనబద్ధం చేసిందో ఆ మతాన్ని మీరు నిర్మూలించకుండా, ధ్వంసం చేయకుండా, ఆ మతాలకి ఆధారమైనటువంటి శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో, వేదాలు ఏవైతే ఉన్నాయో, ధర్మశాస్త్రాలు, ఉపనిషత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా తగలబెట్టండి అని చెప్పి.
చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో చెప్పాడనమాట ఈ ప్రసంగ పాఠంలో. అదే అంబేద్కర్ కుల నిర్మూలన అనేటటువంటిది ఇప్పటికీ కూడా వేల లక్షల కాపీలలో పునర్పునర్ముద్రణ పొందుతూ వస్తుంది. సంచలనంగా, విప్లవంగా మారింది. ఇప్పటికీ కూడా అన్ఫినిష్డ్ రెవల్యూషన్గా మిగిలిపోయింది, అసంపూర్ణ విప్లవంగా మిగిలిపోయింది. దీని మీద చాలామంది, ముఖ్యంగా ఈ దేశంలో ఇప్పుడు మిత్రులారా, ఈ హిందుత్వ పాలిటిక్స్, హిందుత్వ దౌర్జన్యాలు, దుర్మార్గాలు దేన్నైతే మనం వ్యతిరేకించాలి, సమైక్యంగా పోరాడాలి, నిలబడాలని మనం అనుకుంటున్నామో దానికి మార్గం కూడా అంబేద్కర్ ఈ పుస్తకంలోనే వేశాడనమాట. ఆ మూలాలన్నీ, అంటే మూలాన్ని మనం తాకకుండా, ఆ మూలాన్ని నిర్మూలించకుండా పై పైన పై పైన పోరాటాలతో ఈ మతతత్వ శక్తులతో మనం పోరాడలేము అనేటటువంటి విషయాన్ని ఇక్కడ అంబేద్కర్ ఈ పుస్తకంలో చెప్పాడనమాట. అదే మహాత్మా గాంధీ వ్యతిరేకించాడు. మహాత్మా గాంధీ అంబేద్కర్ని వ్యతిరేకించినట్టు ఈ పుస్తకం వెలువడిన వెంటనే మహాత్మా గాంధీ హరిజన్ పత్రికలో 2 సార్లు రివ్యూలు రాశాడు అంబేద్కర్ని వ్యతిరేకిస్తూ. మహాత్మా గాంధీ వ్యతిరేకత ఏమిటయ్యా అంటే, అయ్యా మీరు అంబేద్కర్ ఎక్కడో ఎక్కడో మీరు చాలా కష్టపడి రాశారు, ఆ ప్రక్షిప్తాలు కొన్ని ఉంటాయి, వాటిని అన్నింటినీ ఇక్కడ ఉల్లేఖించారు, ఉదాహరించారు అని చెప్తూ మహాత్మా గాంధీ అభిప్రాయం ఒకటి, అభ్యంతరం ఒకటి ఏమిటి అంటే, మీరు భ్రష్టుల్ని అధముల్ని ఎందుకు ఉదాహరణగా తీసుకుంటున్నారు? ఆ తుకారాం, రామకృష్ణ పరమహంస, వివేకానంద, జ్ఞానదేవ్ ఇట్లాంటి మహానుభావులు, మహాపురుషులు, ధర్మాత్ములు, ఋషులు, సాధువులు, వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకొని వాళ్ళని మీరు ఉదాహరణగా తీసుకోవచ్చు కదా అని చెప్పి మహాత్మా గాంధీ అడిగాడు అనమాట. దానికి చాలా తీవ్రంగానే అంబేద్కర్ సమాధానం చెప్పాడు. అవన్నీ కూడా ఈ పుస్తకంలో అంబేద్కర్ పొందుపరిచాడు. గాంధీ ఏమని అభ్యంతరం చెప్పాడు, దానికి అంబేద్కర్ ఏం సమాధానం చెప్పాడు కూడా ఇందులో ఉంది. ఎప్పటికైనా సరే ఈ మొత్తం దేశం, పర్టికులర్గా భారతదేశం అనేటటువంటి ఈ దేశం ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏదైతే ఉందో, అది మత సమస్య, వర్ణ సమస్య, కుల సమస్య, ఏదైతే ఈ సమస్య ఉందో ఆ సమస్యకు అన్నింటికీ కూడా పరిష్కార మార్గం ఒకటే. ఆ పరిష్కార మార్గాన్ని చూపిందే అంబేద్కర్ కుల నిర్మూలన సిద్ధాంతం. దాంట్లో ఉన్నటువంటి విషయాల్ని అర్థం చేసుకోకుండా, అర్థం చేసుకుని ఆచరించకుండా, ఆచరించడానికి మిగిలిన ప్రజలందరినీ కూడా సమీకరించకుండా, అందరినీ సమీకరించి సమైక్యంగా పోరాటం చేయకుండా, ఉద్యమించకుండా ఎవరు ఒక్క అడుగు కూడా ఈ దేశంలో వెళ్ళలేరు. అంబేద్కర్ ఒకటే చెప్పాడు, మొట్టమొదటిగానే చెప్పాడు ఈ ప్రసంగ పాఠంలో. ఇదేమిటయ్యా అంటే, రాజకీయ సంస్కరణ, సామాజిక సంస్కరణ ఈ రెండిటికి మధ్యనే మీరందరూ కూడా ఎప్పుడూ కూడా వైరుధ్యాన్ని సృష్టిస్తున్నారు. రాజకీయ సంస్కరణలు మీరు ఎన్ని చేసినా సామాజిక సంస్కరణే ముందు జరగాలి. అన్ని దేశాల్లో కూడా జరిగింది ఇదే. ఇప్పటికీ కూడా కమ్యూనిస్టులు వాదిస్తున్నది ఏమిటి అంటే వర్గం, వర్గం, వర్గం. రాజకీయంగా మనందరం కూడా విప్లవీకరించి ఈ సంస్థను, ఈ వ్యవస్థని మార్చగలిగితే ఈ కులాలు, మతాలు ఇవన్నీ కూడా పోతాయని అంబేద్కర్ ఒప్పుకోలేదు. మీరు ఈ దేశంలో సోషలిజాన్ని స్థాపించినప్పటికీ కూడా ఎటు తిరిగి ఎటు వచ్చినా కులం అనేటటువంటి భూతంతో ఢీకొనాల్సి పరిస్థితి వస్తుంది, అనివార్యమైనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి సామాజిక సంస్కరణకి ముందు మీరు సిద్ధపడండి, నడుం కట్టండి అని ఉపదేశించాడు. అవన్నీ కూడా చాలా ఉన్నాయి, వాటిని మనం పట్టించుకోలేదు. ఆ కీలకమైనటువంటి అంశాన్ని మనం పట్టించుకోలేదు. సాంస్కృతికమైనటువంటి ఉద్యమం ఏదైతే నిర్మించారో సామాజిక సంస్కరణ కోసం అది మనం పట్టించుకోలేదు. ఇప్పటికీ కూడా సోకాళ్ళు సెక్యులరిస్టులు, కమ్యూనిస్టులు ఎవరైతే ఉన్నారో, అంబేద్కరిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కులం గురించి మాట్లాడతారు, వర్గం గురించి మాట్లాడతారు, రాజకీయ సంస్కరణల గురించి మాట్లాడతారు, దేశంలో సుపరిపాలన గురించి మాట్లాడతారు. కానీ అంబేద్కర్ చెప్పినటువంటి ఈ కీలకమైనటువంటి సిద్ధాంతాన్ని పట్టించుకోలేదు. అందుకని మిత్రులారా, అంబేద్కర్ జయంతి రోజున ఈ విషయాన్ని, అంబేద్కర్ రాసినటువంటి కుల నిర్మూలన సిద్ధాంతం మనకు అర్థమైందా? నిజంగా అర్థమైందా? అర్థమైతే ఆచరిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. Thank you very much.